హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నా పేరు Lakshmi. Welcome back to my channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా చిక్కగా గ్రేవీ వచ్చేలాగా మటన్ కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఈ మటన్ కర్రీ రెగ్యులర్గా ఇంట్లో చేసుకునేలా కాకుండా చిక్కటి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ముక్క చాలా మెత్తగా ఉడికేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నానండి. అలాగే మన సీక్రెట్ మసాలా కూడా ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ మసాలా అనేది కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఉంటుందండి. ఇది ఒక్కటేస్తే చాలు, ఇంకేమి పౌడర్లు వేయాల్సిన అవసరం ఉండదండి. అలాగే ఈ మటన్ కర్రీ రెగ్యులర్గా ఇంట్లో చేసుకునేలా కాకుండా థిక్ గ్రేవీ కన్సిస్టెన్సీతో సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ థిక్ గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ మటన్ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను అర కేజీ మటన్తో అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ అర కేజీ మటన్ని శుభ్రంగా బాగా కడిగి ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకోవాలి. మటన్లోకి half teaspoon salt, half teaspoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. నీచు కూరల్లో ఎప్పుడు ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మ్యాగ్నెటింగ్ కోసమని కొంచెమే వేసాను అనమాట. ఇప్పుడు ఈ ఉప్పు కారాలన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకొని కుదిరితే గంట లేదంటే ఒక అరగంట పాటు అయినా సరే మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ చూద్దాం, వచ్చేసేయండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో చిన్న గిన్నెని తీసుకోవాలి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 2 ఇంచుల చెక్క, బిర్యానీ ఆకు ఒకటే వేసుకోవాలండి, అంతకన్నా ఎక్కువ వేస్తే చేదొస్తుంది. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు, అలాగే ఒక స్టార్ ఫ్లవర్, 4 నుంచి 5 లవంగాలు, 4 ఇలాచి, అలాగే 4 ఎండుమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తటి కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. గసగసాలు వేసాం కాబట్టి కొంచెం వాటర్ వేస్తే ఈ పేస్ట్ అనేది చాలా మెత్తగా ఉంటుందండి. మీకు ఎంత మెత్తగా వీలైతే ఈ పేస్ట్ని అంత మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే ఇదే ప్రాసెస్ని నార్మల్ గిన్నెలో అయినా సరే చేసుకోవచ్చు. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత 1 కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. చిన్నవైతే 4, పెద్దవైతే 3, కరెక్ట్గా సరిపోతాయి అర కేజీ మటన్కి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని ఎర్రగా వేగేలాగా వేయించుకోవాలండి.
మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అడుగు మాడకుండా ఈవెన్గా వేగుతాయండి. ముక్కలన్నీ ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ నేను చిన్న టమాటాలను 2 ఇలా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి వేసుకున్నానండి. మీకు కావాలంటే ప్యూరీలా చేసుకునైనా వేసుకోవచ్చు, లేదు అసలు మీకు టమాటా వద్దనుకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చండి. ఈ టమాటా ముక్కల్ని కూడా బాగా మెత్తబడేలాగా ఈ విధంగా నూనెలో బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూ వేయించుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని, అన్నీ పచ్చివే వేసాం కాబట్టి ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలండి. ఇది వేసిన తర్వాత ఆయిల్ ఏమీ ఉండదు కదండి. ఇప్పుడు ఇది వేయించుకుంటూ ఉంటే ఈ మసాలా నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. మూత పెట్టి వేయించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా మూత తీసి చెక్ చేసుకుంటూ తిప్పుకోవాలి. చూసారు కదండి, మసాలా పేస్ట్ అయితే ఆయిల్లో బాగా వేగిపోయింది. ఇలా మసాలా నుంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మటన్ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటేనే ఉప్పు కారం అన్ని ముక్కలకి బాగా పడతాయండి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలో పేస్ట్ పట్టాం కదా, మసాలా పేస్ట్, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని తిప్పేసి ఇలా ఈ కర్రీలోకి వేసేసుకుంటే ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఈ మసాలా పేస్ట్ బాగా పడుతుంది కొంచెం వాటర్ వేయడం వల్ల. ఇప్పుడు ఇలా వాటర్ కొద్దిగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా కూరని దగ్గరికి ఉడకనివ్వాలి. చూసారు కదండి, ఆయిల్ అయితే ఇలా పైకి రిలీజ్ అయ్యేంత వరకు కూడా కూరని బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి చిటికెడంతా పసుపు వేస్తున్నానండి. ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి చిటికెడంత పసుపు, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఇక్కడ నేను 2.5 చెంచాలు కారం వేస్తున్నాను. ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. అలాగే మంచి టేస్ట్ కోసం 2 రెమ్మల కరివేపాకును కూడా వేస్తున్నాను. మీకు వద్దు అనుకుంటే కరివేపాకు స్కిప్ చేసినా పర్వాలేదండి. అలాగే ఈ కారం అంతా కూరలో కలిసేలాగా బాగా కలుపుకొని కొద్దిగా పుదీనాను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత మటన్ అంతా మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకోవాలండి. దగ్గర దగ్గరగా 350 నుంచి 400 ml వరకు వాటర్ అయితే పడుతుందండి. మీకు ఇంకొంచెం ముక్క గట్టిగా ఉంది అనుకుంటే ఇంకొక కొంచెం చిన్న గ్లాస్తో వాటర్ అయినా సరే వేసుకోవచ్చు. దీంట్లో పైన ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేస్తున్నానండి. మీరు కొత్తిమీర దింపేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా వేసుకోవచ్చండి.
అలాగే మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు సాల్ట్ కొద్దిగా వేసాము. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు వేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే సాల్ట్ అయినా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెడుతున్నానండి. మటన్ గట్టిగా ఉంటే 10 నుంచి 12 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. లేదు మటన్ కొంచెం కట్ చేసేటప్పుడు స్మూత్గా తెగుతుంది అంటే 7 నుంచి 8 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇలా 8 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇక్కడ నేను 9 విజిల్స్ వరకు ఉంచానండి. మటన్ కొంచెం స్మూత్గానే ఉంది, చాలా ఈజీగానే ఉడికిపోతుందని. ఇప్పుడు ఒకసారి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఈ మటన్ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. మీకు గనక కొంచెం ఈ స్టేజ్లో ఉడకలేదు అనిపిస్తే మరొకసారి మూత పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వచ్చు. నాకైతే ఇక్కడ మటన్ కరెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ మటన్ మసాలా, అలాగే కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసి వేస్తున్నానండి. కసూరి మేతి కనుక మీ దగ్గర లేకపోయినా, ఫ్లేవర్ నచ్చకపోయినా స్కిప్ చేసి యాస్టీస్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసి అంతా ఒకసారి కలిపి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చిక్కటి గ్రేవీ వచ్చేలాగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కర్రీ కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత మటన్ కర్రీ బాగా దగ్గరికి అయిపోతుంది. మటన్ కర్రీ ఎప్పుడు చేసినా సరే కొంచెం లూజ్గా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి. కొద్దిగా చల్లారగానే ఇంకా దగ్గరికి అయిపోతుంది అనమాట. చూపిస్తున్నాను కదండి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం గ్యాస్ ఆఫ్ చేసేసినా సరే ఇలా కొంచెం దగ్గరికి అవుతుంది అనమాట. సో ఇలా లూజ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి ముక్కని చూసి చెక్ చేసుకోండి. ముక్క కనుక మెత్తగా ఉడికిపోతే ఈ స్టేజ్ ఇలా ఓకే, లేదనుకుంటే మీరు మరొక 2 విజిల్స్ రానివ్వచ్చండి. నాకైతే ఇక్కడ మటన్ పర్ఫెక్ట్ గా ఉడికిందండి. ఇదే కొలతలతో చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు ఈ మటన్ కర్రీని కంప్లీట్ గా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేస్తున్నానండి. నేను గ్యాస్ ఆఫ్ చేసినప్పటికీ ఇప్పటికీ గ్రేవీ అనేది మరి కొంచెం చిక్కబడింది చూసారా. ఈ మటన్ కర్రీ మీకు రోటీ, చపాతీ, బగారా రైస్, అలాగే ప్లెయిన్ బిర్యానీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. మొత్తానికి మన మటన్ కర్రీ అయితే సూపర్ టేస్టీగా రెడీ అయిపోయిందండి. మీరు కూడా రెగ్యులర్గా ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా ఒకసారి కుక్కర్లో నేను చెప్పిన మసాలాతో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. మటన్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ఒకసారి చేసి పెడితే హ్యాపీగా తినేస్తారనమాట. ఒకసారి మీకు ఒక ముక్కని మళ్ళీ తుంపి చూపిస్తానండి. ఎంత స్మూత్ గా ఉడికిందో చూస్తూనే అర్థమైపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlog. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.